bathukamma సంబరాలకు రెడీ అయ్యాను. చెట్లున్నా మస్తున్నానా ఏమోలే, ఎట్లుంటే మాకేంది అనుకోవచ్చు. నాకైతే మస్తు అనిపించింది. నేనైతే మంచిగా రెడీ అయినా, మంచిగా ఉన్నా అని నాకు నేనే మురిసిపోతున్నాను అనమాట. మంచిగా జ్యువెలరీ వేసుకున్నా, రోల్ గోల్డే, అంతా గోల్డ్ అయితే కాదు, అట్లా రెడీ అయినా. ఇక ఈమె నా ఫ్రెండ్ అనమాట, రేణుక. అప్పుడప్పుడు వీడియోలో కనబడుతుంది కదా, ఆమెనే. ఇక ఈ bathukamma వేర్చింది రేణుక. ఇక ఈ bathukamma తనకి ఎత్తుదాం అనుకున్నా కానీ తను ఎక్కడ మోస్తుంది, అయితే కింద పడుతుంది అనుకొని ఈ bathukamma నేనే ఎత్తుకున్నా. అసలు చేతులకు తీసుకుంటే పైనకి ఎత్తాలంటే మస్తు బరువు ఉండే, అతి కష్టంగా నెత్తి మీద పెట్టుకొని వస్తున్నా అనమాట. ఆ నెత్తి మీద పెట్టుకుంటే తాంబాలం కింద లొంటుందనమాట. ఆ లొంట అటు ఇటు టక్కు టక్కు అని ఊగుతుంది. జాగ్రత్తగా పట్టుకొచ్చి ఇక కింద బతుకమ్మల మధ్య అయితే పెట్టినా అనమాట. అప్పటికే కొన్ని బతుకమ్మలు వచ్చేసినాయి. అయితే ఈ bathukamma సెలబ్రేషన్స్ అంటున్నాం ఎక్కడని మీకు డౌట్ రావచ్చు కదా. సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనరేట్లో bathukamma సంబరాలు అనమాట. ప్రతి bathukamma పండగకి ఏదో ఒక రోజు వీలు చూసుకొని ఈ bathukamma సంబరాలని నిర్వహించబడుతుందన్నమాట. ఆ bathukamma సంబరాలకు జిల్లాలోని women officers, women police officers మొత్తం అటెండ్ అవుతారు. కాకపోతే ఈసారి ఏడవ రోజు సెలబ్రేషన్స్ అనేది స్టార్ట్ అయింది మాకు. కొ-, కొన్ని ఏరియాలల్లో, సిద్దిపేట జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో ఏడో రోజు కూడా సద్దుల bathukamma చేసుకుంటారు. ఇక వాళ్ళు అటెండ్ కాలేదన్నమాట. తొమ్మిది రోజుల్లో సద్దుల bathukamma ఉన్న వాళ్ళు మాత్రమే ఈ సెలబ్రేషన్స్కి అటెండ్ అయినాం. పోలీస్ ఉద్యోగం అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్, పగలనక రాత్రనక పండగనక పబ్బమనక మంచనక చెడనక ఎప్పటికీ పోలీసు వాళ్ళు డ్యూటీలనే ఉంటారు. మరీ ఎమర్జెన్సీ అయితే తప్ప సెలవులో వెళ్ళరనమాట. అట్లాంటి పోలీసు వాళ్ళకి అప్పుడప్పుడు ఇలాంటి సంబరాలు ఎంతో సంతోషాన్ని ఇస్తాయని చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం మా సిద్దిపేట జిల్లాలో పోలీస్ బతుకమ్మ సంబరాలు అయితే మస్తు ఘనంగా జరుగుతాయి అన్నమాట. ప్రతి స-, సంబరానికి నేనైతే అటెండ్ అవుతా. కాకపోతే లాస్ట్ ఇయర్ మాత్రం అటెండ్ కాలేదు, వీలు కాలేదనమాట. వీలైనప్పుడు కంపల్సరీ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని మంచిగా సేవ్ చేసి దాచిపెట్టుకొని తర్వాత ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు చూసుకుంటే ఆ మెమోరీ మస్తు ఉంటది కదా, అందుకోసం మెమోరీని దాచిపెట్టుకుంటా అనమాట. అబ్బా నాకైతే డాన్స్ రాదు, ఎందుకంటే నేను చిన్నప్పుడు నేర్చుకోలేదు. ఇప్పుడిప్పుడు గత ఐదారు సంవత్సరాల నుంచి డాన్స్ స్టెప్పులు వేస్తుంటా. వేస్తే అవి ఏమన్నా నాకు వస్తాయా, నా బాడీ ఏమన్నా స్ప్రింగ్ లాగా సెట్ అవుతుందా? చిన్నగా ఉన్నప్పుడు వేస్తే మాత్రం మంచిగా సెట్ అయిపోతుండే. అప్పుడేమో నేర్చుకోకపోతుంది, ఇప్పుడేమో అందరు చేయబట్టరి, వీళ్ళని చూస్తే నాకు చేయబుద్దాయే అనుకొని ఏదో ట్రై చేస్తుంటా. మీకు తెలుసు కదా, నేను చిన్న చిన్న వే-, వీడియోలలో short వీడియోలో చేస్తుంటా, ఏదో వచ్చి రాక మస్తు చేయాలనిపిస్తుంది లోపల, కానీ అది బయటకేమో నాకు చేయనీకి రాదా. అయినా సరే ట్రై చేస్తుంటా, బస్తలు వదిలిపెట్టా. నేను ఎట్లా చేసినా సరే అది ఒక ఎక్సర్సైజ్ అనుకుంటా, బాడీకి ఎక్సర్సైజ్ అవసరమే కదా అనుకొని అట్లా నాకు వచ్చినట్టు చేస్తుంటా అనమాట. ఎన్ని పాటలు పెట్టినా సరే ఒక నాలుగైదు స్టెప్పులు రిపీట్ రిపీట్ అనుకుంటూ చేస్తాను అనమాట. అట్లుంటుంది అనమాట నా డాన్సు. పాటలు ఎన్ని చేంజ్ అయినా నా డాన్స్ మాత్రం చేంజ్ కాదు. మీరు చూసేటోళ్ళు మాత్రం ఏమనుకోకుర్రి జరా.
పోలీసు వాళ్ళు bathukamma ఆడితే ఎట్లుంటుంది అనేది చూసిర్రు కదా. నిజానికి మస్తు మైమర్చిపోతాం అబ్బా. ఎందుకంటే ఎప్పుడు పనిలో నిమగ్నమై ఉంటాం కాబట్టి ఇలాంటి సరదాలు మస్తు సంతోషాన్ని ఇస్తాయి మాకైతే. ఇక లాస్ట్గా bathukamma నిమజ్జనం అనమాట. ఇక నిమజ్జనానికి అయితే వెళ్తున్నాం. ఇది తన bathukamma వేర్చింది కదా, తనని ఎత్తుకోబెట్టిన అనమాట. మస్తు బరువు ఉంది అన్నది. ఆ తాంబాలం ఏమో అటు ఇటు ఊగుతుండే. ఇక కొన్ని పిక్స్ అయితే ఇట్లా తీసుకున్నాం అనమాట ఫైనల్గా. ఎందుకంటే మెమొరీ ఉండాలి కదా, కొన్ని ఫొటోస్ వీడియోస్ మనం ఎంత చేసినా ఒక తర్వాత నెక్స్ట్ సంవత్సరం చూసుకుంటే అయ్యో గిట్లా చేసిన లాస్ట్ ఇయర్ అని చూసుకోవడానికి ఒక మెమొరీ ఉండాలనేది నేను ఇట్లా దాచిపెట్టుకుంటాను అనమాట. ఇక లాస్ట్కి నిమజ్జనం చేస్తున్నాం. అక్కడే పక్కన ఒక చిన్న గుంత దోవి ఒక కవర్ వేసి వాటర్ పట్టిన అనమాట. అన్ని bathukammaలు అక్కడే వేసినాం. ఇక లాస్ట్కి అక్కడ ఏం జరిగింది అంటే ఒకరి తాంబాలం కూడా అందులోనే పడ్డదనమాట. దానికోసం వెయిటింగ్ మిగతా వాళ్ళు. నేను మాత్రం చాలా జాగ్రత్తగా, అది ఎంత బరువు ఉందంటే వాస్తవానికి ఒక చేతితో ఏనికి రాలే, అతి కష్టంగా పట్టుకొని అయితే వేసిన అనమాట. అసలు తాంబాలం ఎక్కడ జారిపోతుందో అని నేను కూడా భయపడ్డా, కానీ జాగ్రత్తగా తీసిన. ఎందుకంటే తాంబాలం మాది కాదనమాట, అడుక్కొచ్చుకున్న తాంబాలం కాబట్టి మళ్ళీ ఇవ్వాలి. అక్కడ పోయిందనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది వాళ్ళకని జాగ్రత్తగా తీసుకొచ్చేసిన. ఇక లాస్ట్కు మొత్తం సెలబ్రేషన్స్ అయిన తర్వాత ఇక అన్నం అయితే తింటున్నాం. పప్పు వెజిటేరియనే, పప్పు, వడియాలు, చట్నీ, ఆలుగడ్డ, వంకాయ ఇట్లా కర్రీస్ అనమాట. మస్తుండే, కానీ నాకే తినాలనిపించలేదు, కొంచెం లైట్గానే తిన్నా. ఇక కొన్ని ఫొటోస్ ఇట్లా తీసుకున్నాను అనమాట మెమొరీ కోసం. ఇక ఈసారి అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం కదా. ఇక నెక్స్ట్ ఇయర్ కోసం మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ అనమాట. ఇక నేనైతే ఈ సంవత్సరం నుంచే కొన్ని ప్రిపేర్ చేసుకుంటా. ఏంటి అనేది నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలలో చెప్తాను అనమాట. ఈ వీడియో ఎట్లుంది అనేది కామెంట్ చేయండి, కామెంట్ చేసి లైక్ చేయండి.